Hey hi hello welcome back to our channel. నేను మీ PoojithaBhupal. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఇవాళ వీడియో ఏంటి అంటే, సో ఒక ఐడియా ఉంది కదా తమ్నేల్ అండ్ టైటిల్ చూడంగానే గోల్డ్ షాపింగ్. సో ఇవాళ గోల్డ్ షాపింగ్ అయితే నా కోసం కాదు, మా పాప కోసం అనమాట. Homa కోసం అయితే ఇవాళ జ్యువెలరీ షాపింగ్ చేయబోతున్నాము. సో ఏంటి ఉన్నట్టుండి అనే డౌట్ రావచ్చు. ఇప్పుడు ఈ బ్లాగ్ అంతా కూడా ఎప్పుడు క్యాప్చర్ చేశానంటే జూలైలో అనమాట. సో జూలై నైన్టీన్త్ మా పాప ఫస్ట్ బర్త్డే అది. సో జూలై నైన్టీన్త్కి మేము పాండిచేరిలో ఉన్నాము. సో మీ అందరికీ తెలుసు కదా, నా వీడియోస్ కంటిన్యూస్గా వాచ్ చేసుకున్నట్టయితే మీకు తెలుసు, మా పాప ఫస్ట్ బర్త్డేకి మేము ఫ్యామిలీ ట్రిప్గా పాండిచేరి అయితే వెళ్ళాము. అక్కడ బీచ్లో పాప బర్త్డే అయితే సెలబ్రేట్ చేసామన్నమాట. మా పాండిచేరి ట్రిప్ వ్లాగ్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరు చూడలేదు అనుకుంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫస్ట్ బర్త్డే గుర్తుగా ఉండాలి అని చెప్పి నేను బీచ్లో సెలబ్రేట్ చేశాను. ఎప్పటి నుంచో ఉండే నాకు సెలబ్రేట్ చేసుకోవాలి నా బర్త్డే అని, నాకు కుదరలేదు కాబట్టి మా పాప ఫస్ట్ బర్త్డే మేము అక్కడ సెలబ్రేట్ చేసాము. ఫ్యామిలీతో చేయొచ్చు కదా అని డౌట్ రావచ్చు. మా పాప వన్ ఇయర్ బేబీకి అసలు ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసినా తనకు అసలు ఏం గుర్తుండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను చాలా టైర్డ్ అయిపోతుంది. కొంచెం పెద్ద అయ్యాక మంచిగా సెలబ్రేట్ చేస్తే తను ఎంజాయ్ చేస్తుంది, తనకి గుర్తుంటుంది అని చెప్పి ఫస్ట్ బర్త్డే ఇలా బయటకైతే బీచ్కి అయితే వెళ్ళిపోయాము పాండిచేరికి. అండ్ మా పాపకి కొత్త ప్లేసెస్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం అనమాట. సో అస్సలు తను బోర్ ఫీల్ అవ్వకుండా కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటుంది. సో అది మైండ్లో పెట్టుకొని మేము పాండిచేరికి అయితే వెళ్ళాము. సో ఆ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. బీచ్లో మా పాప బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసామంతా కూడా. So coming to this vlog. So మేము ట్రిప్ వెళ్ళి వచ్చాక ఒక టూ డేస్ తర్వాత వ్లాగ్ అనమాట ఇది. ఇంకా జ్యువెలరీ షాపింగ్ కోసమని ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, వాటర్ మిలాన్ జ్యూస్ అయితే మంచిగా బ్లెండ్ చేసుకొని నేను భూపాల్ ఇద్దరం కూడా తాగేసామన్నమాట. ఇంకా పాపకైతే హోమ్ మేడ్ సెర్లాక్ తినిపించేశాను. షాపింగ్కి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము నేను, పాప, భూపాల్. సో ఎక్కడికి వెళ్ళినా మేము ముగ్గురం వెళ్ళడం మ్యాండేటరీ. అది ఏ ప్లేస్కైనా కూడా పాపను వదిలి వెళ్ళడం కుదరదు అనమాట. ఇన్ కేస్ ఇంట్లో ఎవరైనా ఉన్నా కూడా పాపనైతే వదిలి వెళ్ళం మేము. ఇంకా మెయిన్ షాపింగే తన కోసం కాబట్టి తన లేకుండా ఎలాగ, మా లిటిల్ ప్రిన్సెస్ లేకుండా. సో ఫస్ట్ అయితే ఇక్కడ మేము లలిత జ్యువెలరీకి వచ్చామన్నమాట. అక్కడ కొన్ని డిజైన్స్ అయితే చూశాను. సో నాకు ఇప్పుడు నార్మల్ ఓన్లీ ప్లెయిన్ గోల్డ్లో చాలానే ఉన్నాయి. సో ఎందుకు ఇలా డిఫరెంట్గా చూద్దాము, స్టోన్స్ బీడ్స్ వచ్చినవి అనుకున్నా, కానీ అసలు గోల్డ్ కాస్ట్ కన్నా ఆ స్టోను ఆ బీడ్స్కి అంతా కూడా కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. డిజైన్స్ నచ్చాయి కానీ వాటి ప్రైజెస్ టూ మచ్ అనిపించింది అనమాట. ఇంకా నా సాటిస్ఫాక్షన్ కోసం చూస్తున్నా, కానీ ఫైనల్గా అయితే అది తీసుకోలేదు. మళ్ళీ అక్కడ కొన్ని కలెక్షన్ చూసి తర్వాత జేపీ జ్యువెలరీస్కి వచ్చాను అనమాట. సో ఇప్పుడు చూపించే షాప్స్ అన్నీ కూడా తిరుపతిలో ఉన్నవే.
అక్కడ లలితాలో కొన్ని చూసి వచ్చేసాము. ఇక్కడ జేపీ జ్యువెలరీస్లో అయితే మళ్ళీ కొన్ని చూస్తున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే మేము తీసుకున్నది జేపీ జ్యువెలరీస్లోనే తీసుకున్నాము. మనం ఏదైనా తీసుకున్నప్పుడు ఒకటికి రెండు షాపులు చూడడంలో తప్పు లేదు. ఒకసారి కొన్ని అక్కడ చూసాము, అక్కడ కలెక్షన్లు ఓకే అనిపించింది. మళ్ళీ ఇక్కడికి వచ్చాము. రెండిట్లో ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ తీసుకుందామని చూస్తున్నాం అనమాట. ఇంకా మా Homa షాపింగ్ మంచిగా ఎంజాయ్ చేస్తుంది. ఏ కొత్త ప్లేసెస్కి వెళ్ళినా తను మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అస్సలు డిస్టర్బ్ చేయదు, ఏడుస్తూ క్రాంకీగా ఇలా అస్సలు ఉండదన్నమాట. ఫైనల్లీ అయితే మా సెలక్షన్ అయిపోయింది. ఇంకా భూపాల్ అయితే బిల్డింగ్ దగ్గర ఉన్నారనమాట. సో మేము ఏం తీసుకున్నాం మీకు నాకు తెలిసి ఐడియా ఉంటుంది. ఎందుకంటే మేము జూలైలో షాపింగ్ చేసి ఇప్పుడు I mean నవంబర్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ మధ్యలో చాలా ఫంక్షన్స్కి అయితే అటెండ్ అయ్యాను. అన్ని ఫంక్షన్స్కి కూడా ఆ నెక్ పీసే వేసుకున్నాం మా పాపది. సో పాపకి ఎందుకు అంత హెవీగా అనిపించవచ్చు, కానీ ఏదైనా తనకు కావాల్సిన మినిమల్ జ్యువెలరీ అన్నీ కూడా ఉన్నాయి. చిన్న చిన్న మధ్యలో కూడా తీసుకుంటూ ఉండొచ్చు అప్పుడప్పుడు మనము. ఇలాంటి పెద్దవన్నీ ఒకసారిగానే తీసుకోవాలన్నమాట. తను వేసుకుంటుందో వేసుకోదో సెకండరీ, ఒక ఏజ్ వచ్చాక తనకు యూజ్ అవుద్ది కదా అని తీసుకున్నాము. అండ్ మేము ఏది తీసుకున్నామో వీడియో ఎండింగ్లో చూపిస్తాను, సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇంట్లో ఏం చేయలేదు కదా, ఓన్లీ వాటర్ మిలన్ జ్యూస్ తాగైతే వచ్చేసామని చెప్పి మధ్యలో డామినోస్కి వెళ్ళి ఒక పిజ్జా అయితే తీసుకున్నాను. వాల్కెనో పిజ్జా లాంచ్ అయినప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది. చీజ్ లవర్స్ అస్సలు మిస్ అవ్వకుండా తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మధ్యలో వస్తూ వస్తూ ఇంకా కావాల్సిన వన్ వీక్ వన్ వీక్గా టూ వీక్స్కి సరిపడా వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ కూడా తీసుకువచ్చాను అనమాట. ఇంకా పాపకి ఇంటికి రాగానే తనకి రాగి జావ అయితే ఉడకబెట్టి ఇచ్చేసాను. తాగేసి ఒక నాప్ అయితే వేసింది. పాప మేలుకు ఉన్నప్పుడు కూరగాయలు సర్దాలంటే అస్సలు కుదరదు, అన్నీ లాగుతూనే ఉంటుంది. తన్ని పడుకోబెట్టి తర్వాత ఇవన్నీ కూడా నేను నీట్గా సర్దుకొని ఆకుకూరలు అన్నీ నీట్గా కట్ చేసుకొని ఇలా ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను. ఈ ఫ్రిడ్జ్ ఆర్గనైజర్ బాక్స్ అయితే నేను మీషోలో తీసుకున్నా. మీకు ఈ ఆర్గనైజర్స్ లింక్స్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, అలానే కమ్యూనిటీ పోస్ట్లో కూడా పోస్ట్ చేస్తాను. ఒకసారి కావాలంటే చెక్ చేయండి. మంచిగా యూజ్ అవుతున్నాయి, కానీ పెద్ద పెద్ద ఫ్యామిలీస్కి అయితే సరిపోవు. సో స్మాల్ ఫ్యామిలీస్, మాలాంటి ఫ్యామిలీస్ ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకైతే మంచిగా సరిపోతాయి. ఎక్కువ మంది ఉన్న ఇంట్లో ఏంటంటే వెజిటేబుల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ బాక్సెస్ అస్సలు వాళ్ళకి ఫిట్ అవ్వవు అనమాట, సరిపోవు. ఒకవేళ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో అండ్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఈ లింక్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. ఇంకా పాపను పడుకోబెట్టాక నేను ఇవన్నీ కూడా నీట్గా కట్ చేసి అన్నీ సర్దేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేశాను అనమాట. ఇంకా లంచ్ అయితే మధ్యలో ఇంకా పిజ్జా తిన్నా కదా అని చెప్పి లంచ్ కొంచెం లేట్గానే త్రీ ఓ క్లాక్కి చేశాను అనమాట. లంచ్ కుక్ చేయడం అంతా కూడా. సో ఇవన్నీ సర్దాకే మళ్ళీ చేశాను. మా పాప కూడా మంచి నాప్ వేసింది, కంటిన్యూస్గా త్రీ అవర్స్ అయితే పడుకునేసింది. అసలు అలసిపోయింది అనమాట షాపింగ్ అంతా కూడా చేసి. ఇంకా చెప్పాను కదా నేను ఏ తీసుకున్నాను చూపిస్తాను అని చెప్పి. సో ఫైనల్గా ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాం మా పాప కోసం.
ఈ నెక్ పీస్ వచ్చి మేము జేపీ జ్యువెలరీలో తీసుకున్నాం అనమాట. సో యాంటిక్ పీస్ అనమాట ఇది. సో స్టోన్స్ కొంచెం ఉన్నాయి, మరీ స్టోన్ లేకుండా మరీ తీసుకుంటే ఏం బాగుంటుంది అన్నీ ప్లెయిన్గా అని చెప్పి ఈసారి అయితే కొంచెం స్టోన్ ఇలా గ్రీన్ బీడ్స్ ఉన్నవే తీసుకున్నాం అనమాట. ఓన్లీ ఈ నెక్లెస్ మాత్రమే మేము ఇప్పుడు పర్చేస్ చేసాం జేపీ జ్యువెలరీలో. అండ్ వెనకాల హుక్స్ ఉన్నాయి కదా, లింక్ చైన్ అంతా కూడా ఆ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసి పెట్టుకున్నాను. ప్రతి నెక్లెస్కి మనం అలా అటాచ్డ్లో తీసుకున్నాం అనుకుంటే లింక్స్ అన్నీ కూడా కొంచెం గోల్డ్ వేస్ట్ అవుతుంది ప్రతిసారి. ఇలాంటిది ఒకటి ఉంటే మనం చేంజ్ చేసుకుంటూ తీసుకోవచ్చు అని చెప్పి త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నది ఇప్పుడు యూజ్ అయిందనమాట. సో ఎలా ఉందో మా పాప నెక్ పీస్ కమెంట్ చేయండి. దీని వెయిట్, దీని రేట్ అంతా కూడా నేను చెప్పట్లేదు. దీని కాస్ట్ అయితే అప్పటికి ఇప్పటికి చాలా పెరిగిపోయింది. Subscribe for more.